ప్రభుత్వం యొక్క ఆశయ సాధనలో భాగంగా వన మహోత్సవం అనే కార్యక్రమాన్ని పురస్కరించుకుని జిల్లా పోలీస్ కార్యాలయం నందు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, ఇతర పోలీస్ అధికారులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటి వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటాలని ఆదేశించారు. ప్రతి ఒక్కరూ కనీసం 10 మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం యొక్క ఆశయ సాధనలో భాగంగా వన మహోత్సవం అనే కార్యక్రమాన్ని పురస్కరించుకుని జిల్లా పోలీస్ కార్యాలయం నందు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, ఇతర పోలీస్ అధికారులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటి వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటాలని ఆదేశించారు. ప్రతి ఒక్కరూ కనీసం 10 మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు.